ఎక్కువ రాబడి కావాలనుకుంటున్నారా కానీ రిస్క్ వద్దు అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. రియల్ ఎస్టేట్లో రిస్క్ లేకుండా Double Returns అనేది సాధ్యమే, కానీ తెలివిగా చేయాలి. రిస్క్ తగ్గించి రాబడిని డబుల్ చేసే నాలుగు తెలివైన మార్గాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్, వెరిఫైడ్ అప్రూవ్డ్ లేఅవుట్స్లో మాత్రమే కొనుక్కోవాలి. దానివలన మనకి లీగల్ లీగల్ రిస్క్ తగ్గుతుంది మరియు రీసేల్ డిమాండ్ అనేది పెరుగుతుంది. రెండవది, డెవలప్ అవుతున్న ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయండి. అంటే క్రౌడెడ్ ఏరియాస్ కంటే ఓకే అప్కమింగ్ జోన్స్లో ఎర్లీగా ఇన్వెస్ట్ చేసినట్టయితే మీ ఇన్వెస్ట్మెంట్ అనేది డబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఓఆర్ఆర్కి దగ్గరలో కనుక ఇన్వెస్ట్ చేస్తే ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. మూడవ పాయింట్, కాంపౌండ్ అప్రిషియేషన్ స్ట్రాటజీ. మీరు ఒక ఇన్వెస్ట్మెంట్ చేశారు, దాంట్లో వచ్చిన లాభాన్ని ఇంకొక ఇన్వె ఒక ఇంకొక ప్లాట్ తీసుకొని దాన్ని రీఇన్వెస్ట్ చేస్తే మీరు కాంపౌండింగ్ గ్రోత్లో ఉంటారు. And fourth point, long term and leverage mind set. అంటే మీ సొంత డబ్బుతోనే కాకుండా మీరు లోన్ తీసుకుని కనుక ఇన్వెస్ట్ చేసినట్టయితే మీకు లోన్ యొక్క rate of interest seven to eight percent ఉంటుంది. మీకు ల్యాండ్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి you will get more returns on that. Real ఎస్టేట్లో రిస్క్ పూర్తిగా ఒక తీయడం కుదరదు, కానీ స్మార్ట్ స్ట్రాటజీస్ తోటి రిస్క్ తగ్గించి రిటర్న్ డబుల్ చేయడం అనేది పూర్తిగా మీ చేతుల్లో ఉంది. Thank you. See in the next video.